ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మూడు నాలుగు ఐదవ తేదీల రోజున వీరికి డబ్బు కంటే విలువైంది దొరకబోతోంది. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి నవంబర్ మూడు నాలుగు ఐదవ తేదీల్లో ఎలాంటి డబ్బు కంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. విలువైంది దొరకపోతోంది. అలాగే వీరి జీవితంలో మార్పులు చేర్పులు అనేవి ఏ విధంగా జరగబోతాయి, అలాగే వీరి జాతకరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అంతేకాకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండు వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై అంట ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరికి సౌందర్యం, సమతుల్యం, న్యాయం, ప్రేమ, కళాత్మకత అంటే చాలా ఇష్టం. అలాగే ఈ యొక్క vrushaba రాశి అపజయాలను చూసి కృంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలనైతే ఈ యొక్క రాశి సాధిస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే విలువనైతే ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఎక్కువగా పరిస్థితులన్నీ కూడా వారికి ప్రత్యేకమైన అనుభవాలను ఇస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి ఒక అద్భుతమైన ఘటన అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక vrushaba రాశి వారి యొక్క జీవితంలో మలుపు రాని తిరిగిపోతోంది. అంటే మలుపు రాని ఒక విషయం అనేది జరగబోతోంది. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో గ్రహస్థితులు ఈ యొక్క రాశి వారి పైన ప్రభావాన్ని గనక మనం గమనిస్తే చంద్రుడు మిథున రాశిలో వ్యవహరిస్తూ ఉంటాడు. ఈ రాశి వారికి మానసిక శాంతి, స్నేహితుల నుండి మంచి శుభవార్తలు మరియు సృజనాత్మక ఆలోచనలు అయితే ఇస్తూ ఉంటుంది. అలాగే శుక్రుడు సింహరాశిలో శుభదృష్టితో ఉంటాడు.
దీనివల్ల వ్యక్తిగత సంబంధాలు, కళ మరియు ఆర్థిక విషయంలో వీరికి లాభం అయితే జరుగుతుంది. ఇక శని మరియు కేతు కలిసి ఉండడం వల్ల కొంతకాలం అనుమానాలకు దారి తప్పే నిర్ణయాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రోజు మీ యొక్క బరువు అనేది తగ్గిపోతుంది. అలాగే ఈ యొక్క vrushaba రాశి వారు కొంతమంది వ్యక్తులను గుడ్డిగా నమ్మి మోసపోయే అవకాశాలు వీరి యొక్క జాతకంలో అయితే కనిపిస్తుంటాయి. జీవితం నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ కూడా మాటి మాటికి మీరు చెయ్యని తప్పులకి మీరు మాట పడవలసిన పరిస్థితులైతే ఎన్నో అనుభవించారు. మీరు పనిచేసే చోట కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, మీరు చెయ్యని తప్పులకు మీరు మాటలు పడవలసిన పరిస్థితులైతే ఖచ్చితంగా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక మీరు అప్రమత్తంగా అయితే ఉండాలి. ఒకరి గురించి మరికొకరి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రస్తావించకండి. ఇది మీ యొక్క జీవితంలో చాలా రకాల అనర్థాలను తెచ్చిపెట్టే అవకాశాలు అయితే చూపిస్తుంది. ఇక ఈ యొక్క vrushaba రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ మూడు నాలుగు ఐదవ తేదీలో మన దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే, అంటే ఈ మూడు రోజుల్లో చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతోంది. ఈ అవకాశం ఎటువంటిది అంటే డబ్బు కంటే విలువైందని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క లైఫ్ టార్గెట్, ఒక జీవితానికి సంబంధించినటువంటి ఒక ఆశయాన్ని మీరు కలిగి ఉంటారు. అది ఏ విధంగా అయినా కానీ సాధించాలి అనే పట్టుదలతో చాలా ఏలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతోందని చెప్పుకోవచ్చు. మీ దృష్టిలో డబ్బు కంటే చాలా విలువైనటువంటి అవకాశం అది కెరీర్కి సంబంధించినటువంటి అవకాశం కావచ్చు. మీరు ఒక మంచి స్థాయిలోకి ఎదగటం, లేదా మంచి గుర్తింపును దక్కించుకోవడం, లేదా ఒక చక్కటి లైఫ్ పార్ట్నర్ మీ యొక్క జీవితంలోకి రావటం, ఇలా డబ్బు కంటే విలువైనటువంటి ఒక అవకాశం అనేది ఈ రోజునైతే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. ఎందుకంటే గ్రహాల సంచారం వల్ల ఇలాంటి అద్భుతమైన అవకాశం అనేది ఈ యొక్క vrushaba రాశి వారికి నవంబర్ మూడు నాలుగు ఐదవ తేదీలో ఈ అదృష్టాన్ని పొందే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది ఒకరితో బంధం ఏర్పడడం కానీ, లేదా కెరియర్ పరంగా ఒక అద్భుతమైన అవకాశం కానీ, లేదా మీ యొక్క లైఫ్ అంబిషన్ కానీ, ఇలా ఏదైనా ఉంటే డబ్బు కంటే విలువైంది మాత్రం మీకు దొరికే అవకాశాలు అయితే ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులకైతే మీ జీవితంలో ఈ రోజునైతే కనిపిస్తుంది. ఇలా మీకు డబ్బు కంటే విలువైంది దొరకడం వల్ల మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది నా జీవితంలో జరిగింది నిజమైంది లేదా కలనా అని మీరే ఆశ్చర్యపోతూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మూడు రోజుల్లో అయితే మీరు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశం ఇది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క vrushaba రాశి వ్యక్తుల్లో మిగిలిన అంశాలను చూసుకుంటే అన్ని కూడా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజుల్లో దినఫలాల ప్రకారం గనక మనం ఇంకా చాలా లోతుగా గనక మనం గమనించినట్లయితే కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర అనేది పోషిస్తూ ఉంటారు. ఇక ఆ వ్యక్తి రాక మీ యొక్క జీవితంలో అనేక మార్పులు చేర్పులు అయితే తీసుకువస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే గ్రహాల సంచారం వల్ల మీకు అదృష్ట ఫలితాలు అయితే సూచిస్తున్నాయి. అలాగే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరు ఈ రాశి వారు ఆలోచనలు, కమ్యూనికేషన్లో నైపుణ్యాలతో ఇతరులను ఆకర్షిస్తారు. ఇది మీకు చక్కటి గుర్తింపునైతే ఈ రోజు ఇస్తుందని చెప్పుకోవచ్చు. సమర్థవంతంగా పోటీ పడడానికి లేదా కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కోర్సుల్లో కూడా సమయాన్ని వెచ్చించడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ మూడు రోజుల్లో మీ కంపెనీని ప్రేరేపించడానికి మీకు బహుమతులు కూడా ఇవ్వచ్చు. ఇది మీకు ప్రమోషన్లు లేదా బాధ్యతలను అనువాదించవచ్చు. మీ కుటుంబం యొక్క మద్దతుకు కృతజ్ఞతతో అయితే ఉండండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజు ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరిచే కార్యకలాపంలో పాల్గొనడానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అనుకున్న వాటిని సమయానికి పూర్తి అయితే మీరు చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ మూడు రోజుల్లో ఈ యొక్క రాశివారు కొత్త విషయాలను కనుక్కోవడానికి చాలా ఇంట్రెస్ట్ అయితే చూపుతూ ఉంటారు ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ రోజున ఆరోగ్యం కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. అయితే ఈ రాశి జన్మించినటువంటి గ్రహాల అనుసారం వల్ల, అనుసంధానం వల్ల ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అయితే పొందబోతున్నారు. గ్రహాలు, నక్షత్రాలు, రాశుల కదలికను బట్టి జాతకాలు అయితే నిర్ణయించబడతాయి. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే నవంబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీల రోజున ఇలాంటి అదృష్టమైన ఫలితాలు అయితే వీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ రోజున vrushaba రాశి వారు డబ్బు కంటే విలువైంది దక్కించుకోబోతున్నారు. ఇక మీకు ఎలాంటి సందేహం ఉన్నా ఖచ్చితంగా మీ యొక్క సందేహాలన్నీ కూడా ఈ సమయంలో తొలగించుకుంటారు. మీ యొక్క సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు ఇన్ని రోజులు మీరు ఏ విషయం కోసమైతే, ఏ సందర్భం కోసమైతే, ఏ శుభ సమయం కోసమైతే వెయిట్ చేస్తున్నారో ఆ సమయం ఇప్పుడు రానే వచ్చింది అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారికి ఇంకా ప్రతికూలతలన్నీ అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే వీరు ఏం చేయాలి అనేది కనుక చూసుకున్నట్లయితే వీరు ఖచ్చితంగా శివారాధన, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శివుని ఆరాధన అనేది శివుని భక్తులకి ఎలాంటి ఆపద ఉన్నా ఆ భక్తుని యొక్క ఆపదలన్నీ దూరం చేస్తాడు ఆ నీలకంఠుడు అని చెప్పుకోవచ్చు. కాబట్టి శివుని ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం అనేది కూడా మీకు చాలా మంచి మేలు చేస్తుంది, మీకు కీర్తి ప్రతిష్టలను తీసుకువస్తుంది. మరీ ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి ఈ సమయంలో మీరు విష్ణుని లేదంటే శివుణ్ణి, వీరి ఇద్దరి అంటే శివకేశవుల ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యతనిస్తుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు ఈ విషయంలో మీరు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మీకు ఒకవేళ వీలైతే మీరు దేవాలయాలను కూడా సందర్శించడం మీకు మరింత మంచి ఫలితాలను ఇస్తాయి. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి నవంబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో డబ్బు కంటే విలువైంది ఏం దొరుకుతుంది, అలాగే వీరు మరిన్ని మంచి ఫలితాలు పొందాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.